Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నాలుగో రోజు విజయవంతంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దేశేడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు నాగుల చవితి సందర్భంగా అంగరంగ వైభవంగా సుమారు రెండు వేల ఐదు వందల మంది అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది అని తెలియజేశారు. నాలుగో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని బెజ్జం సాయి, ఉబ్బపల్లి కాశయ్య, బూడిద సైదులు, ఓరుగంటి శివ ఓరుగంటి శివస్వామి వారి పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు నాయుడు, గురుస్వామి నాగరాజు స్వామి, శ్యామ్ సుందర్ రెడ్డి, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. కరుణా సముద్రాయ నమః. నిజ
స్వామి శరణం, అయ్యప్ప శరణం. భక్తులు రావాలి స్వామి.
భగవానే భగవతియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. స్వామి దింతకతోంతో స్వామి దింతకతోంతో స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వనకమప్ప పిల్లాలి వీర వీరమణి గంట స్వామియే స్వామియే స్వామి వీరమణి గంట స్వామియే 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 అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే స్వామి దింతకతోంతో అయ్యప్ప దింతకతోంతో.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నిరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీ శాస్త అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానన స్వామి కండాల్ స్వామి మారే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అయ్యప్పో స్వామియే. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద బలందా స్వామియే కాణన మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంకావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప దీక్షాపరులకి, అయ్యప్ప భక్తులకి, అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగవేత్తలకి, వ్యవసాయవేత్తలకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన అయ్యప్ప స్వామి దేవాలయంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతోని అన్నప్రసాదం నడుస్తుంది స్వామి. ఈ అన్నప్రసాదానికి ఆంజనేయులు, అయ్యప్పలు, భవాళ్ళు అందరూ కూడా రావచ్చని మనమే, కానీ సహకరించాలి. అవకాశం బాగలేనప్పుడు నిన్న మొన్న వర్షం వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ రోజు కూడా వస్తుందని కంటి కింద పెట్టి అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ రిక్వెస్ట్ మా కోసం కాదు, మనందరి కోసం అని. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు మన స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో నాలుగవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దాదాపుగా ఈరోజు కూడా రెండు వేల మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనకు ఇక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టడానికి ఎంపీటీసీ బెజ్జం సాయి గారు, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జీలు బూడిద సైదులు, ఉప్పపల్లి కాశయ్య గారు, అదేవిధంగా ఓరుగంటి శివకుమార్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ నైవేద్యం పెట్టడానికి ఈ నలుగురు స్వాములతోటి స్వామివారికి నైవేద్యం పెట్టించడం జరిగింది. స్వామి, ఇది పూర్తిగా మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. స్వామి, వారు ఇక్కడికి రాలేకపోయినప్పటికీ ఉదయం ఆరు గంటల నుండే మమ్మల్ని అందరినీ కూడా లేపుతూ ఇక్కడ ఉన్నది ఎట్లా జరుగుతుంది పని, బియ్యం ఎన్ని పోస్తున్నారు, పప్పు ఎంత పోస్తున్నారు, సాంబార్ ఎంత చేస్తున్నారు, ప్రతి ఒక్కటి ఆయన ఇక్కడ ప్రత్యక్షంగా లేడనే కానీ పరోక్షంగా ప్రతి ఒక్కటి ఆయన కనుసన్నల్లోనే ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన ఈరోజు మన అయ్యప్ప స్వాముల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి లడ్డూలను ప్రసాదంగా తెప్పించి ఇక్కడికి వచ్చినటువంటి స్వాములకు అందరికీ కూడా లడ్డూ ప్రసాదాన్ని అందజేయడం జరిగింది స్వామి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి దంపతులకు మన అయ్యప్ప స్వాముల మీద, ఆంజనేయ స్వాముల మీద, శివస్వాముల మీద, భవానీ మాతల మీద ఉన్నటువంటి భక్తి కానీ, ప్రేమ, కరుణ ఇవన్నీ కూడా స్వాములు మధ్యాహ్నం పూట భోజనానికి ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. వారు ప్రతి ఒక్కరు కూడా గుడిలోనే రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి వారు ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తూ గత ఏడెనిమిది సంవత్సరాల నుండి మన అయ్యప్ప స్వాములకు, వివిధ రకాల స్వాములకు అందరికీ కూడా ఆయన అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనం మనసారా వేడుకుందాం. స్వామి శరణం.
అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. మరి ప్రతిరోజు మన మిర్యాలగూడ శాసనసభ్యులు మాధవి గారు.
పొలాన్ని ఒకరు బోరన్న స్వామి అటు.
దంపతుల ఆధ్వర్యంలో మన అయ్యప్ప స్వామి టెంపుల్లో అయ్యప్ప స్వాములకు, భవానీ స్వాముల స్వాములందరూ కలిపి రెండు వేల రెండు వేల మంది స్వాములకు భోజనాలు పెట్టడము చాలా గణనీయము.
అందరు ఇక్కడ నిలబడదాం కదా.
ఎందుకంటే మరి ఈ పుణ్యము మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతులకే దక్కుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి భక్తులకు మరి ఎంతో సేవ చేయటము, సామాజిక వేత్తగా ఆయన మిర్యాలగూడ శాసనసభ్యుడిగా ఆయన ఎన్ని రకాలుగా ప్రజల దిక్కు ఉండి మరి ఎన్ని రకాలుగా పేదల పేద ప్రజలను ఆదుకుంటున్నాడో మనందరికి తెలిసిందే. మరి అయ్యప్ప అయ్యప్ప స్వామి కరుణ కటాక్షం వారి దంపతులపై, మా అందరిపైన అయ్యప్ప స్వామి దయదాక్షిణాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ పట్టణం అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్నదాన వితరణ కార్యక్రమానికి ఆహ్వానించిన జయప్రద గారికి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి దంపతులు గత ఏడు సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న ఈ అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇంకా కొనసాగాలని, బత్తుల లక్ష్మారెడ్డి దంపతులు ఇలాగే ఎప్పుడు కూడా అయ్యప్ప స్వాములకు, శివమాల స్వాములకు, భవానీ మాతలకు, ఆంజనేయ స్వాములకు ఎల్లప్పుడూ ఆ కరుణా కటాక్షాలు ఆ దంపతులకు ఉండాలని, భవిష్యత్తు ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో సంవత్సరాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్న ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క సోషల్ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన నల్ల నల్గొండ జిల్లాలో రాష్ట్రంలోనే ఎందరి మనలో పొందుతున్న బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఎంతైనా అభినందనీయం.
ఓ ఇలా నాన్న ఆగు ఆగు,
ఇంకా ముందు పోతే ఎప్పటికి కూడా అన్నగారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ఇయ్యాలని, అయ్యప్ప స్వామి కృపా కటాక్షం ఆ దంపతులకు కలగాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి, స్థానిక సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
మిర్యాలగూడ నియోజకవర్గంలో అయ్యప్ప స్వామి టెంపుల్లో గడిచిన నాలుగు రోజుల నుండి అయ్యప్ప స్వాములకు, ఆంజనేయ స్వాములకు, శివమాలలు ధరించినటువంటి స్వాములందరికీ కూడా మన మిర్యాలగూడ శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ గారు వారికి అన్నదానం చేస్తున్నందుకు వారి తరఫున వారికి ఆ భగవంతుని కరుణ కటాక్షాలు ప్రసాదించి వారికి ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఎలగొట్టుపో ఎలగొట్టుపో సార్, ఎలగొట్టుపో. బయటకు పంపు పంపు అంతే ఆ సామె.
ఈ నాలుగవ రోజు కార్యక్రమంలో ఈరోజు మాకు ఇట్లాంటి దైవ ప్రసాదాలను స్వాములకు అందించే, నైవేద్యం అందించే కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా ఈరోజు నిర్వహించినటువంటి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి మరొక్క మారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి ఎంతో మందికి రోజుకు కొన్ని వేల మందికి అన్నదానం చేస్తున్నారు. మన మిర్యాలగూడ నియోజకవర్గమే కాదు, వేరే పక్క నియోజకవర్గాల నుంచి మన మిర్యాలగూడకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించాలి. మన మిర్యాలగూడలో అయ్యప్ప స్వామి టెంపుల్లో రోజు జరుగుతుంది కాబట్టి అదేవిధంగా ఇక్కడికి వచ్చే స్వాములందరూ కూడా మీ మీ గ్రామాలలో, మీ మీ వార్డులలో ఉన్నటువంటి మిగతా స్వాములకు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి మీరందరూ వారికి చెప్పి ఇక్కడ తీసుకొచ్చి అన్నదాన కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేసి మీరందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మారు ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మా మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, వారి శ్రీమతి అమ్మ మాధవి గారికి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోమారు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాము.